టూర్స్ అండ్ ట్రావెల్స్ రంగంలో ఇరవై ఐదు సంవత్సరాల అనుభవం ఉన్న R V tours and travels private limited సంస్థ ఇప్పుడు కరీంనగర్ జిల్లాలో తన సేవలను అందించనుంది. ఈ సందర్భంగా తను నూతన కార్యాలయాన్ని కరీంనగర్ జిల్లాలో ప్రారంభించింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ప్రముఖ గాయని మధుప్రియ విచ్చేసి తన చేతుల మీదుగా కార్యాలయాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ, ఇప్పటికే హైదరాబాద్, బెంగళూరు, విశాఖపట్నం, విజయవాడ, తిరుపతిలో తమ సేవలను అందిస్తున్న R V tours and travels private limited సంస్థ ఇప్పుడు ఉత్తర తెలంగాణ ప్రజలకు మరింత అందుబాటులోకి రావడం చాలా సంతోషకరమని, అతి తక్కువ ధరల్లో చక్కటి సౌకర్యాలతో యాత్రలు చేసే విధంగా దాదాపు వందకు పైగా దేశ విదేశీ యాత్రలకు సంబంధించి టూర్ ప్యాకేజీలను అందించడం శుభపరిణామమని అన్నారు. ఆర్వి రమణ సంస్థ చైర్మన్ మాట్లాడుతూ, కాశీ అయోధ్య ఇరవై ఒక్క వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు, బ్యాంకాక్ ముప్పై మూడు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది, నలభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది, చార్ధామ్ అమర్నాథ్ మూడు పాయింట్ రెండు మూడు లక్షల ఇరవై ఐదు వేలు అని అనేక దేశీయ యాత్రలతో పాటు Europe, Dubai, Singapore, Malaysia, Australia, New Zealand వంటి అనేక విదేశీ యాత్రలపై కూడా భారీ డిస్కౌంట్లను అందిస్తున్నామని తెలిపారు. ఈ అవకాశం కేవలం ఫిబ్రవరి పన్నెండు నుండి పదిహేను తేదీల వరకు మాత్రమే అని అన్నారు.
గోదారి గట్టు మీద రామసిలుకానే, గీ పెట్టి గింజుకున్న నీకు దొరకానే, ఏమండోయ్ శ్రీవారు మళ్ళీ ఎప్పుడు అవకాశం, ఎంచక్కా బాగుంది చుక్కల ఆకాశం, ఓ సోసి ఇల్లాల బాగుందే నీ సాకారం, ముద్దులతో తడిమేద్దాం నీకు నాకు ముద్దుల దూరం, గోదారి గట్టు మీద రామసిలుకానే, గీ పెట్టి గింజుకున్న నీకు దొరకనే. Thank you so much.
Madhupriya గారు, యాక్చువల్లీ మీ వాయిస్ వినగానే మాకు ఇక్కడ ఎండ వస్తుంది కదా, మాకు ఎండ వేడిమి కూడా తగలట్లేదండి. అంత అద్భుతంగా చాలా వండర్ఫుల్ గా ఆ, పాడారు. Thank you so much అండి. యా, ఇప్పుడైతే మనము ఆర్వీ టూర్స్ అండ్ ట్రావెల్స్ కి సంబంధించినటువంటి బ్రోచర్ లాంచింగ్ కార్యక్రమాన్ని అయితే ప్రారంభించేద్దాం. సో ఈ కార్యక్రమంలో మన ఆ, పెద్ద
R V tours and travels private limited వారు ఒక కరీంనగర్ బిడ్డగా, ఒక తెలంగాణ ఆడబిడ్డగా ఈరోజు మా కరీంనగర్ జిల్లాలో చిన్నప్పటి నుంచి కష్టపడి ఎదిగి ఇక్కడ కళాభారతిలో ఎక్కువ ప్రోగ్రామ్స్కి వస్తుండే. నేను వచ్చి ఫస్ట్ ప్రైజ్, సెకండ్ ప్రైజ్ తీసుకుంటుండే. అట్లాంటి దాన్ని వాళ్ళు వచ్చి ఇక్కడ ఒక ఓపెనింగ్కి వచ్చి ఇలా ఇంత స్థాయికి ఎదిగేలాగా నా జిల్లా నన్ను నడిపింది. నా అమ్మ నాన్నతో పాటు, నా గురువులతో పాటు ఈరోజు నా జిల్లా కూడా అంత నడిపింది తెలంగాణ ఉద్యమం నుంచి ఇప్పటి వరకు. సో ఈ స్థాయిలో ఈరోజు ఇక్కడికి రావడం చాలా గర్వంగా ఉంది. అండ్ రమణ గారికి నేను మాట్లాడిన ఇన్ని రోజులు ఫోన్లో మాట్లాడిన ప్రతిసారి గారు అనే మాట్లాడాను. కానీ ఈరోజు అన్నం చూసినాక నాకెందుకో వాళ్ళ చెల్లెలాగా ఒక ఫీల్ వచ్చింది అన్నం చూడంగానే. అందుకే ఈ రోజు నుంచి కారు ఎక్కంగానే ఫస్ట్ అన్నను పిలిచింది, అన్న చాలా గొప్పగా ఉందన్న. ఎవరైనా కమర్షియల్ బేస్డ్గా ఇది పెడితే నాకు ఎంత పైసలు వస్తాయని చూస్తుంటారు, కానీ ఎంత దైవత్వం ఉంది అన్నలో అనేది ఆయన చేసిన టూర్స్, ఆయన చేసిన పనులు వింటుంటే ఇందాక నా కార్లో చెప్తుంటే చాలా ఆశ్చర్యం అనిపించింది. సో ప్రతి ఒక్కరికి దగ్గరగా ఒక సామాన్యునికి కూడా ఎటు వెళ్ళాలన్నా కూడా, ఏ టూర్కి వెళ్ళాలన్నా కూడా సామాన్యునికి చాలా కష్టము, పేదవాళ్ళకి ఇంకా కష్టము. కానీ ఉన్నవారికి లేని వారికి ఒకటే విధంగా కొన్ని ప్యాకేజీలు పెట్టి ఎవరైనా ఏ టూర్కైనా వెళ్ళొచ్చు అని చెప్పి R V tours and travels private లిమిటెడ్ని start చేసినందుకు ఒక్కసారి ఇన్ని బ్రాంచ్లు పెట్టి ఇది ఏడో బ్రాంచ్. నిజంగా ఆ యములాడ రాజన్న ఆశీస్సులతో, ఏడుకొండల వెంకన్న ఆశీస్సులతో మీరు ఇంకా ఇంకా ఒక పది పదిహేను ఇరవై బ్రాంచ్లు పెట్టి ప్రతి బ్రాంచ్కి నన్ను పిలవాలన్నా. Thank you so much. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి. చాలా చిన్న విషయం అయితే కాదు, మూడు స్టేట్లలో టాప్ పొజిషన్లో ఉండడం అనేది, పాన్ ఇండియా స్టేజ్లో ఒక గొప్ప స్థాయిలో ఉండడం అనేది చిన్న విషయం కాదు. దాని వెనక ఎంత కష్టం ఉండనేది మనం ప్రతి ఒక్కరిని తెలుసుకుంటేనే తెలుస్తుంది. కాబట్టి మీరు ఇంకా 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 గొప్ప స్థాయిలో ఉండాలి, సామాన్యునికి అందుబాటులో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఒక ఆడబిడ్డగా మీ ఎప్పుడు ఆర్వి టూర్స్ అండ్ ట్రావెల్స్ ఇప్పటి నుంచి మీది కాదు మనది అనే విధంగా మేము ఎప్పుడు తోడుంటామన్నా, మా వంతు కర్తవ్యంగా దీనికి ఏ సహాయం కావాలన్నా, ఏ స్ట్రెంగ్త్ కావాలన్నా ఖచ్చితంగా మేము ఉంటామని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you so much. ఇంత ప్రేమగా మా జిల్లాకి నన్ను పిలిచినందుకు చాలా సంతోషంగా ఉంది. ఇది ఏడో బ్రాంచ్ కాకుండా ఇంకా అభివృద్ధి చెందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఒక్కసారి గట్టిగా చప్పట్లతో మనం అందరం ఈ బ్రాంచ్ని బ్లెస్ చేద్దాము. మనకు తెలిసిన వాళ్ళందరికీ ఇంకా చెప్దాము. అందుబాటులో మనము అంటే ఈ కుంభమేళాకి మూడు వేల ఐదు వందల మందిని దాటి పంపించడం అనేది అంత ఈజీ కాదండి. చాలా సేఫ్గా, చాలా అందుబాటులో, చాలా మంచిగా ఇప్పుడు ఎక్కడికి వెళ్ళినా కూడా చాలా సేఫ్గా వెళ్ళి రావాలనే చూస్తారు. ఆ సేఫ్టీ మన R V tours and travels private లిమిటెడ్లో ఉంది. కాబట్టి మనం అందరం కూడా ఎంచుకుందాము, మంచి మంచి టూర్లకు వెళ్ళొద్దామని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు thank you so much. మీ ప్రేమకి, అభిమానానికి మరొకసారి ఇడికి విచ్చేసిన మీడియా అన్నలందరికీ thank you so much. మీరు లేకపోతే మేము లేము ఈరోజు. ఈ ఈ ఈ ఓపెనింగ్ లాంచ్ని ఈ లాంచ్ని ఇంత అద్భుతంగా క్రియేట్ చేసినందుకు you media వారికి thank you so much. Thank you everyone. And మీరు కూడా హోస్టింగ్ బాగా చేశారండి. Thank you so much. ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి మీ ప్రేమ, అభిమానం ఎప్పుడు ఇట్లనే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you so much. And Satvik గారు, thank you so much. You are the one of the greatest pillar of this R V tours and travels private limited. Thank you so much everyone అండి. పాడాలా?